మా కంపెనీ పేరు వచ్చేసి MTC agri private limited. మా బ్రాండ్ ఏమో అగ్రి బై MTC అండి. దగ్గర 4 రకాల కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అండి. గానుగ నూనె అంటారు కదా, కోకోనట్, మళ్ళా గ్రౌండ్నట్, మస్టర్డ్, సన్ఫ్లవర్, ఈ 4 మార్కెట్ లో ఉన్నాయి ఇప్పుడు. అండ్ ఈ రోజు ఇక్కడ పార్టిసిపేషన్ ఎందుకు చేసామంటే ఇప్పుడు దాకా మేము ఎక్స్పోర్ట్ చేస్తూ ఉండాలి. సో ఇండియన్ మార్కెట్ లోకి మాకు ప్రెజెన్స్ ఉండాలని చెప్పి ఇప్పుడు మేము ఎగ్జిబిషన్ లో ఉన్నాము. అండ్ ముందు ముందు కూడా చాలా ఎగ్జిబిషన్స్ చేస్తాము విజిబిలిటీ కోసము. అండ్ ఈ ప్రోడక్ట్ వచ్చేసి హార్ట్ హెల్దీ అండి, ప్రతి ఒక్కరికి చాలా అవసరము. ఎందుకంటే ఈ మధ్య ఎంత పొల్యూట్ అడల్ట్రేషన్ అవుతుంది కదా, సో ఆ కాన్సెప్ట్ తోని మేమంతా ఒక కోర్ మీటింగ్ పెట్టుకొని we decided మొత్తం అంతా, అంటే రీసెర్చ్ మొత్తం అంతా చేసి బెస్ట్ క్వాలిటీ నూనె ఇవ్వడానికి మేము లైక్ you know customers కి మంచి మంచి ఇవ్వడానికి మేము ఈ ప్రోడక్ట్స్ తో వచ్చామండి. సో మేము ఆల్మోస్ట్ ఒక 3 ఈవెంట్స్ ఇప్పుడు దాకా చేసాము. పబ్లిక్ లో కూడా అవేర్నెస్ అవుతుంది. ఇంకా ఇంకా మార్కెటింగ్ కాన్సెప్ట్స్ ముందుకు వస్తూ ఉంటాం మేము.
ప్రైస్ వచ్చేసి కామన్ మ్యాన్ కు అవైలబిలిటీ ఉందా?
అఫోర్డబుల్ అండి ఇది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తానంటే రిఫైన్డ్ ఆయిల్ మీరు 150 పెట్టి కొంటారు, అవి 4 స్పూన్లు వేసుకుంటారు, ఇది ఒక స్పూన్ చాలండి. సో వాల్యూ అనేది మీకు వాల్యూ ఫర్ మనీ అనేది కంపల్సరీ ఉంటుంది మీకు. ఇప్పుడు ఇది ఈ రోజు ఫస్ట్ డే కదండి, ఇంకా ఇప్పుడు దాకైతే ఏమీ లేదు. సో మా ఎక్స్పెక్ట్ చేస్తాము కస్టమర్స్ వస్తే వాళ్ళకి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఈ ప్రోడక్ట్ ఎంత ఇంపార్టెంటో వాళ్ళకి అని. స్టోర్స్ వచ్చేసి 3 స్టోర్స్ ఉంటాయండి మావి. Very soon Kondapur, Banjara Hills, Jubilee Hills అటువైపు స్టార్ట్ చేస్తున్నాము.
ఆన్లైన్
ఆన్లైన్ ఉన్నది, ఆన్లైన్ ప్రెజెన్స్ కూడా ఉంది. Thank you so much.
Our brand name is MTC Agri. We do 8 types of oils, cold press oils. We use wood cold press to extract oil from seeds. We use grade A seeds to extract the oils. And there are many cold press oils in market, but the quality which we give, no one can provide. Most of the oils which are extracted from cold press are used through expellers. We use wood cold press so that the oil temperature does not get heated and the nutrition value is same.